ఆదోని ఎమ్మెల్యే సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రజల కోసం పార్థసారథి కార్యక్రమంతో గురువారం పార్వతీపురం గ్రామాన్ని సందర్శించారు. ఆదోనిలోని 37వ వార్డులోని పార్వతీపురంలో ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి ప్రభుత్వ అధికారులను వెంటబెట్టుకుని వచ్చి ఉదయం పర్యటించారు. గ్రామంలోని పలు సమస్యలను ప్రజల ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఆయా శాఖల అధికారులతో మాట్లాడి ప్రజల సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ప్రతి నెలకు ఒకసారి మీ గ్రామానికి వస్తానని, సమస్యలను అధికారులు పరిష్కరించకపోతే తన దృష్టికి తేవాలన్నారు. గ్రామంలో అధికారులను వెంటబెట్టుకుని ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ప్రధానంగా డ్రైనేజీ సమస్యలు, శ్మశానానికి వెళ్లే దారి పరిష్కరించాలని, మహిళలకు పబ్లిక్ టాయిలెట్స్, మరుగుదొడ్లు నిర్మించాలని, చాలా మంది అర్హులైన వారికి కొత్త పెన్షన్స్, ఇంటి స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించి ఇవ్వాలని గ్రామ యువకులు అభిరామ్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్ శాఖ అధికారులు, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
నాతో పాటుగా మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు, అలా ఇంజనీర్లు వచ్చారు, వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన మనుషులు అందరూ వచ్చారు. మేమన్నీ రాసుకుంటాం. అన్నీ ఒకే రోజు చేయలేకపోయినా ఒకటొకటి ఒకటొకటి ఈ 5 సంవత్సరాల్లో పనులన్నీ పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. సరే తమ్ముడు.
సైడ్ రమ్మా. ముందు పని, ముందు పని.
20 ఫీట్ రోడ్ సార్ ఇది. అక్కడ నుంచి అక్కడ వరకు. మీరు కొంచెం వీళ్ళకు ప్లాట్ నెంబర్ 14 ఉంది సార్. ఇది ఏం చేశారంటే 59 ఇక్కడ ఉన్నారు సార్, 69 ఇట్లా ఉల్టా కట్టుకున్నాడు సార్. ఇట్లా కాకుండా ఇట్లా ఉల్టా కట్టుకున్నాడు. మరి ఈడ రోడ్డు క్లోజ్ చేసి వీళ్ళంతా ఇట్లా పోర్షన్ చేంజ్ చేసుకున్నారు.
అదే సార్, ఇప్పుడు మాకు ఉన్న కానీ ఇబ్బంది కదా సార్, తీయాలని తీసుకున్నాం సార్.
మాకు ఈ రోడ్ రోడ్ అంటున్నారు సార్. ఇదే రోడ్ ఇచ్చినాము. ఇప్పుడు వండుకునే లేదు మాకు. యాడికి పోయి ఉండాలి సార్, చెప్పండి మీరే.
మాది యూనియన్
పిల్లలు పాపం యాడికి పోవాలా?
మాకు కానీ తెలియదు సార్ ఫస్ట్.
మీరు ఎక్కడ రోడ్డు, మీరేనా రోడ్డు మీద?
ఇదే సార్, ఇది 50 ఏళ్ళ ఉంటా. ఒక్క నిమిషం ఉండమ్మా.
వీళ్ళకైతే 14 నెంబర్ ప్లాట్ ఉంది సార్. అది వేరే వాళ్ళు ఎంక్రోచ్ చేసినారు సార్.
ఎవరు?
అర్జున్ రామచంద్ర
ఆయనకు 15 ఉంది సార్. ఆయనకు 15 ఉంది సార్.
అన్నీ అవుతాయిలే. నువ్వు ఆల్రెడీ ఇచ్చినావు, నువ్వెందుకు ఆక్యుపై చేసుకున్న రోడ్లోకి చెప్పరా?
అంటే సార్, ఇంకోటి సార్, 50 ఏళ్ళ కిందట ఉన్నాం సార్. ఇప్పుడు నేనే కాదు, ఇప్పుడు నేనే కాదు సార్, మా అమ్మ నాన్నల నుండి కూడా ఉన్నా సార్.
ఇవన్నీ కాదురా, చదువుకున్నాడివి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి వస్తావు, ఇన్ని ఆట మాట్లాడతావు కదా కదా, పద్ధతిగా ఉండాలి కదా. ఊర్లో నీలాగా అందరూ పద్ధతి తప్పినారనుకో ఏమవుతుంది చూడు, ఆడబిడ్డ చూడు ఏడుస్తా ఉంది, వీళ్ళందరికీ ఎట్లా సమాధానం చెప్తావు?
మరి కరెక్ట్ సార్. ఇప్పుడు వేరే సార్ ఇక్కడ ఉన్నారు సార్, ఎంఆర్ఓ సార్ ఉన్నాడు సార్. సార్
తెలుసు, తెలియకుండా
మా నాయన ఉన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు సార్, మాకు కానీ తెలియదు.
కాదు సార్, ఇప్పుడు విఆర్ఓ సార్ ఉన్నాడు సార్. మరి మాకు కాల్ చేపిస్తాం, లేదంటే సార్ మాకు కొంచెం కొంత టైం అని ఇవ్వండి.
చైర్మనా? స్కూల్ చైర్మనా? వైస్ చైర్మన్ నీకే కాపాలి, మేము మాకు చెప్తే వస్తుంది. చదువుకున్నావా? Very good. Photo దిగాలి. ఏదో ఒకటి. కానీ కానీ.
కానీ అవును అవును అవును. రైట్, రా రా.
మరి చెప్పు మళ్ళీ.
సైడ్
సైడ్ సైడ్
కానీ.
రెడ్ మార్క్ వేసుకోవాలి వాళ్ళు.
అవును.
అవునా కదా సార్? ఈరోజు పొలిటికల్ ఈ రోజు రేపు పోతుంది. ఇప్పుడు దగ్గర దాదాపు మేము ఇక్కడ 70 సంవత్సరాల నుంచి మా తాతలు మా నాన్న నుంచి ఇక్కడే ఉన్నాం సార్. ఇప్పుడు వచ్చి ఆడ రోడ్లు ఉన్నాయి, ఈడ గ్రౌండ్లు ఉన్నాయి, హెచ్పై పర్మిషన్ తీసుకొచ్చి ఇస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? అంటే ప్రభుత్వం ఉంటేనే ఈరోజు పనులు చేస్తారు, లేకుంటే చేయరా?
కరెక్ట్ కరెక్ట్.
ఏం సార్?
పెద్ద మనిషి బాగున్నావా? కరెక్ట్ రా, నువ్వు కరెక్ట్.
అది ఇప్పుడు పేదవాళ్ళు ఇండ్లు కట్టిస్తున్నారు సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఆడ రోడ్ ఉన్నారు కదా సార్, ఆడ మామే సార్, ఇదే మా ప్లాట్ సార్.
14వ ప్లాట్ నెంబర్ ఇది. మా చిన్నాయన మా నాయన ఇద్దరు కలిసినప్పుడు మా చిన్న పాత వెళ్ళిపోయినది మాకు.
ఇవన్నీ చెట్లు వాళ్ళ చెట్లు సార్ మాకు.
దాదాపు 1980లో ఇచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాం సార్.
మామ అప్పటి నుంచి అక్కడే ఉన్నాం.
ఒకే ఒక ఉద్దేశంతో రోడ్ వైండింగ్ వెళ్తుందని ఒకే ఒక
రోడ్ వైండింగ్ కొద్దిగా సరే, ఇది 15 అవతల ఉంది సార్. ఈ 16 14 వీళ్ళది సార్, వీళ్ళది 14 నెంబర్ వీళ్ళదంట సార్. వీళ్ళు అప్పట్లో ఇక్కడ రాలేరేమో, మరి ఏమైందో తెలియదు సార్. అక్కడ ఉన్నారు, మనకైతే తెలియదు సార్. 16 వచ్చేసి అటు సైడ్ ఉంది సార్. వాళ్ళు ఇది 12/8 సార్, 8/12 కట్టుకున్నారు సార్. ఆగండి, ఆగండి.
మాకు వండుకో తినికి లేదు సార్. ఇప్పుడు అట్లా ఎక్కడ పోవాలి సార్? ఇక్కడ రోడ్ ఇడమన్నారు సార్.
ఇంకోటి ఏం సార్, వీళ్ళు చేసే పొరపాటు ఏమంటే సార్, ఆగండి, ఆగండి. గ్రామస్తులు ఇప్పుడు మనకి ఇల్లు కట్టుకోవాలంటే టౌన్ ప్లానింగ్ సెక్షన్ లో అప్రూవల్ తీసుకోవాలి సార్. లేఅవుట్ ప్రకారం ఎవరు తీసుకోరు సార్, డైరెక్ట్ ఇల్లు కట్టేసుకుంటారు.
ఈడ ఆక్రమించుకుందా ఆడ?
అక్కడ సార్.
అది మా నాయన వాళ్ళు ఉన్నప్పటి నుంచి ఉంది సార్. మేము ఎక్కడ రెండు సార్లు అప్పుడు వచ్చినా కానీ
మాది సొంత ఇప్పుడు ఆడ లేదు, ఈడ లేదంటున్నారు సార్. ఇప్పుడు మాకు ఇంకెక్కడ
అది అప్పుడు మా నాయన వాళ్ళు అక్కడే ఉన్నారు సార్, అక్కడే ఉన్నారు.
అంటే కాదు సార్. ఏంటిది?
కిడ్నీ లేదు, ఒక కిడ్నీతోనే బతుకుతున్నాం.
నీ పెన్షన్ రావాలి కదా, వయసు ఎంత? అడగమ్మా, అడగాల, అడగాల, అరసకూడదు, అడగాల.
కొద్దిగా అమ్మా, నేను చెప్తాను. ఇదంతా రాళ్ళు పెట్టింది సార్, జేసీబీతో తీసే.
విఆర్ఓ గారు ఇప్పుడు వీళ్ళు వంకకపోయానికి ఇది ముఖ్యమా అది ముఖ్యమా? అటువంటి ఒక పిల్లాడు బ్రహ్మాండమైన కవితలు రాస్తున్నాడంటే మీరందరూ కూడా నిజంగా ఈ అబ్బాయిని అభినందించాలి. ఈ అబ్బాయి ఎవరి కోసమే కవిత్వాలు రాయడు కదా. ఏదో సమాజంలో ఇది మంచి జరగట్లేదు, అది మంచి జరగట్లేదు కదా, ఇది బాగలేదు, అది బాగలేదు, దీన్ని బాగు చేయండి, దాన్ని బాగు చేయండి అనే కవితలు రాస్తా ఉంటాడు. ఎంతమందికి ఈ సామాజిక స్పృహ ఉంటుంది ఆలోచన చేయండి కదా. దేవుడు అందరికీ ఆ విద్య ఇవ్వాల, ఈ పిల్లడికి ఆ విద్య ఇచ్చినాడు. ఈ పిల్లవాడు మంచి కవి కావాలని ఈ అబ్బాయి మరింత మంది కవితలు రాసి మీ ఊరికి కూడా ఈ అబ్బాయి మా కవితలు దేశమంతా చదివారనుకోండి, మన ఊరికి కూడా మంచి పేరు.
Already Venkaiah Naidu sir books release చేశారు.
వెంకయ్య నాయుడు గారు బుక్ రిలీజ్ చేశాడట.
ఇచ్చినాడు సార్.
ఈసారి నరేంద్ర మోదీ దగ్గర రిలీజ్ చేసి రిలీజ్ చేసినాం, సరేనా?
Okay, thank you sir.
బాగా రాయి బుక్కులని, సరేనా? ఏం పెద్దనా?
సైడ్ పోతే ట్యాంక్ బాగా ఆడ చూస్తాడు.
ఆటో డ్రైవర్
ఇందాక అట్లనే కదా పోయింది.
ఎక్కడ టౌన్లో,
ఆ సందులోకి వెళ్దాం.
సీదా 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 ట్యాంక్ దగ్గర పోదాం, ట్యాంక్ దగ్గర.
టౌన్లో వ్యవసాయం చేస్తావా? అప్పుడు ఫార్మసీ చేస్తావా? Very good, very good. నేనే డ్యూటీ
వ్యవసాయం సార్.
కేరళ చదువుకున్నావా? Very good, very good. వస్తావా? ఇక్కడ ఆదానికి వస్తారు రోజు. నీళ్ళు వెరీ గుడ్. గట్టిగా నిలబడాలా? చాలా బాగా పెట్టావు.
మళ్ళీ ఇందులో నుంచి ఇక్కడ పంప్ హౌస్ కట్టుకుని దీనిలో తీసుకుంటే మనకి ఎక్కడ కానీ పైప్ లైన్ లీకేజ్ సమస్యలు రావు సార్.
ఎప్పుడు వెళ్తాయి అన్నీ? ఇప్పుడు దీన్ని వేస్ట్గా పెట్టినా కదా
లేదు సార్, ఇప్పుడు దీనికి యాక్టివేషన్ ఇప్పుడు తీసుకురావాలి సార్. పంప్ హౌస్ కట్టుకుంటే తప్ప, అంటే ఇది కట్టించాను సార్, జస్ట్ 6 months అయింది. నీట్గా ఉంది సార్. దీని మీద కవర్ ప్లేట్ అవి వేసుకోవాలా, నీట్గా ఉన్నాయి సార్. కట్టేంత నీట్గా ఉంది సార్.
ఈ బండ్లు కానీ పిల్లోడు పడతారని మామే ఎవరు
ఏ
ఇక్కడ నుంచి మనం పంపు
దీన్ని కట్టినారు, ఇట్లా వదిలిపెట్టినారు సార్. ఈ బండ్లు కానీ మామేసినాం సార్. పిల్లోడు గిల్లోడు ఎవరైనా పడితే ఇబ్బంది అవుతుందని మామేసినాం సార్ బండ్లు.
ఇంకా అంత విలేజ్ ఉండదు సార్, అంత వాళ్ళు.
నీటి చేయాలి, నీటి చేయాలి, నీటి
ఆ మామూలే అది క్లీన్ చేసే పోతుంది, అది బ్లీచింగ్ పౌడర్ క్లీన్ చేసే పోతుంది.
ఇంకా వర్క్ పూర్తి కాలేదు.
ఇంకా
మామూలే వర్షంలో వచ్చినప్పుడు పడతావులే, పడుకోకుండా ఉండలేవు. వర్షంలో వచ్చినప్పుడు పడతావే. దీనికి సార్ చేసినారు ఒక చేంబర్.
పెద్ద మనిషి ఏమైంది కాదు, ఏం గుచ్చుకున్నా?
అమ్మ దూరం.
మనం వెంటనే కాలువ వేయలేము అనుకోండి, వెంటనే రోడ్డు వేయలేము అనుకోండి, డెప్త్ తీసి ఫ్రీ ఫ్లోయింగ్ ఉంటే కూడా సరిపోతుంది కదా. అంటే ఎట్లా ఈ డ్రైన్ ఇళ్ళలో వాటర్ ఇది, కానీ సూపర్ఫిషియల్ డ్రైన్ కంటే కూడా ఇప్పుడు ఇక్కడ దాకా పోయింది, అక్కడ మళ్ళీ ఓపెన్ అయిపోయింది కదా. చివరికి అక్కడ కాలువ ఉంది కదమ్మా, ఆ కాలువకి వెళ్ళడానికి కొంచెం లేకపోతే దోమలు వస్తాయి.
కొన్ని సంవత్సరాల నుంచి మేజర్ ప్రాబ్లం
అట్లా కదా, ఇది ఇట్లా వేసి దాన్ని రోడ్ లాగా డిమార్కెట్ చేయండి కనీసం. ఎన్ని రోజులు చేస్తావు?
సార్, సర్వే పిలుచుకొచ్చి బౌండరీ సర్వే పిలుచుకొచ్చి ఫస్ట్ బౌండరీ.
ఏనా? బౌండరీలు గింట్లు రా, అది ఈ మట్టి తోలడానికి బౌండరీలు ఎందుకురా? మళ్ళీ చేసుకోవచ్చు బౌండరీలు.
మట్టి కూడా ఉండదు సార్, దానికి కాంక్రీట్
అది కదరా, కింద ఫిలప్ చేయాలి కదా. అప్పుడు ఆ పక్కన మట్టి ఉన్నప్పుడు దీన్ని ఫిలప్ చేసుకుని దానిపైన కదా కంకర వేయాలా? కొన్ని కింద నుంచి కంకరలు వేస్తారా? వేయరు కదా.
చాలా పూడుగా మెత్తగా ఉంది సార్.
సరే, మట్టి వేయని ఫస్ట్. మట్టి వేసిన తర్వాత మళ్ళీ ఏముందో చూసుకోవాలి. రోడ్డు శాంక్షన్ అంటే మళ్ళీ మనం అప్రూవల్ పెట్టుకోవాలి, కౌన్సిల్ అప్రూవల్ పెట్టి తీసుకోవాలి కదా. అంత ఆషామాషి వ్యవహారం కాదు. వెంటనే అయ్యే పని. ఇప్పుడు దీన్ని నడుచుకొని పోలేరు, ఆ మట్టి వేస్తారు నడుచుకొని పోతారేమో.
ప్రాబ్లం ఎప్పటి నుంచి అంటే మా నాన్నల నుండి, మా తాత నుండి, మా నాన్న నుండి ఇప్పటి వరకు మా వరకు కంటిన్యూ ఈ మేజర్ ప్రాబ్లం ఇదే సార్. ఈ విలేజ్కి వచ్చేసి మేజర్ ప్రాబ్లం ఈ మూడు ఒకటి ఫుల్ఫిల్ చేసే సార్ ఈ గ్రామ ప్రజలు ఇంకా ధన్యమైన మేజర్ ప్రాబ్లం ఇదే సార్.
ఏమబ్బా?
Sir, next week.
గతంలో కూడా ఇట్లే చెప్పినారు సార్, అధికారులు చెప్పినారు, వచ్చినారు, చేస్తాం సార్, వారంలో చేస్తాం, నెలలో చేస్తామని చెప్పినారు. అసలు ఎక్కడి గొంగళి అక్కడే ఉంది సార్. ఎలాంటి దీని మీద కనీసం ఒక గడ్డి పొరకంత పని కూడా మొదలు పెట్టలేదు సార్.
సార్, చేపించాను సార్. నీళ్ళు కొంచెం తగ్గితే, వాటర్ తగ్గితే సార్.
వాటర్ తక్కువ ఎట తగ్గుతాయి? ఆ గుర్తుంటే ఎట తగ్గుతాయి?
ఇవి ఎండాకాలం అయితే ఇంకుడు పోతాయి సార్. ఇప్పుడు వర్షాకాలం మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ ఫుల్ అయిపోతుంది సార్. అది ఎక్కడ తగ్గదు, అది తగ్గదు. వీళ్ళు పని చేయరు సార్. అది ఎట్లా అంటే
ఆ పక్క తీసుకొచ్చి బండి ఇట్లా తోస్తే సరిపోయింది కదా, తోసుకుంటా పోతే.
సార్.
సార్, అక్కడ శ్మశానం ఉంది సార్, అది క్లీన్ చేయాలి సార్. అది క్లీన్ చేసి
శ్మశాన స్థలాన్ని పట్టా
నెక్స్ట్ టైం నేను వచ్చినప్పటికి నేను మళ్ళీ వస్తా, 1 మంత్లో వస్తాను. 10 రోజులు తీసుకో, నెల రోజులు తీసుకో. నెల రోజుల్లో నాకు కొంచెం బెటర్మెంట్ కనిపించాలి.
సార్, ఇంకోటి సార్, అక్కడ 2 ఎకరాలు కూడా కబ్జా చేసినారు సార్.
విఆర్ఓ గారు
సార్.
ఇప్పుడు వీళ్ళు వంకకు పోయాక ఇది ముఖ్యమా, అది ముఖ్యమా?
బాగా మేము అంత దోవు పోతామా? ఎంతమంది ఇక్కడే సార్, వాటర్ మళ్ళీ ఇక్కడే.
సార్, ఇంతకుముందు శాంక్షన్ అయింది సార్.
ఇదే సార్.
తీసేసి అక్కడ వేసినాం.
మళ్ళీ ఈసారి డబ్బులు వస్తే ఇక్కడ కట్టిస్తాను. ఒకటి కట్టినారు కదా, ఒకటి కట్టినారు.
ఇక్కడ కూర్చుంటున్నారు, ఒక్క మాట కూడా చెప్పరు. ఇక్కడ ఎదురు కూర్చుంటారు, ఎట్లా కూర్చోవాలా?
మొగోళ్ళు ఆడాళ్ళు ఆడే కూర్చుంటారు, ఇక్కడ ఆడవాళ్ళు కూర్చుంటారు. ఆడవాళ్ళు మొగోళ్ళు ఎదురు ఎదురు కూర్చున్నట్లుండాలి.
ఇక్కడే శాంక్షన్ అయింది సార్.
అది వాడుకోండి. ఇది శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా కట్టిస్తాము.
ఇక్కడ ఒకటి కన్ఫర్మ్ ఒకటి ఉండాల్సిందేనా సార్? ఇక్కడ బాత్రూమ్
శాంక్షన్ అయింది ఇక్కడ
సార్. ఇక్కడ కన్ఫర్మ్ ఒకటి బాత్రూమ్ ఉండాలి సార్. ఒక 2-3 కట్టాలి సార్. ఊర్లోనే సార్ కొడాలి ఇడిచినాక పొందాలి సార్. ఉప్పు నీళ్ళు మాత్రం అసలు లేవు సార్. మరి కొడాలి ఇడిచినప్పుడు నీళ్ళు దొరుకుతాయి సార్. అసలు ఉప్పు నీళ్ళు దొరకవు. కడకనే మంచి నీళ్ళు దొరికితేనే మరి అప్పుడే పట్టాలి సార్, లేకుంటే దొరకవు సార్. ఇంకా కడుకుందామంటే కూడా లేవు సార్.
గుడ్ మార్నింగ్. నేను అడిగిన వాళ్ళే చెప్పాలా? నువ్వేమో నువ్వే. 3 × 3 ఎంత? 6. 3 + 3 కాదు, 3 × 3. 9. Very good. చప్పట్లు కొట్టడానికి. నువ్వు చెప్పరా? 5 × 2 ఎంత? Very good. చప్పట్లు కొట్టండి. చదువుకోవాలి, చదువుకోవట్లేదు. ఏం చేస్తారు మీకు? పద్యాలు చెప్తారా? పద్యాలు చెప్తారా? నీకు వచ్చా పద్యం? రైమ్స్ వచ్చా? రైమ్స్ ఎవరికి వచ్చు? ఎవరికి రాదా? ఏమొచ్చు నీకు? పోనీ ఏం చెప్పండి, ఒకటి చెప్పించండి.
అరే తేనె తేడా మాట వస్తే సార్ చెప్పండి సార్. సెకండ్ లెసన్ ఉంది కదా, చెప్పండి, పాడండి.
నువ్వు చెప్పమ్మా. నువ్వే.
మన దేశ మాత్రమే కొలిచిన భావం భాగ్యం
తీసుకోవా?
Very good. ఉప ముఖ్యమంత్రి ఎవరు? Pawan Kalyan. Very good, very good. Okay, ప్రధానమంత్రి ఎవరు? ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ. ఎవరు? నరేంద్ర మోడీ. ముఖ్యమంత్రి ఎవరు? ముఖ్యమంత్రి ఎవరు? మళ్ళీ గట్టిగా చెప్పాలా? ఉప ముఖ్యమంత్రి ఎవరు? పవన్ కళ్యాణ్. ఎవరు? ఓకే, బాయ్. నా పేరేమి? నా పేరేమి? పార్థసారథి. వెరీ గుడ్, గుర్తుపెట్టేసుకున్నాడు. ముఖ్యమంత్రి ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరు?
చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు. ప్రధానమంత్రి ఎవరు? భారతదేశ ప్రధానమంత్రి ఎవరు?
ప్రధాన మోడీ. మోడీ.
Very good. Naidu. అందరికంటే. దీంట్లో సిమెంట్ లేదు, ఇసుకే ఉంది. దీంట్లో ఏం బాగానే ఉందా? మీ టీచర్ క్లాసులు చెప్తున్నాడా? టీచర్ మంచోడేనా? బాగా చెప్తాడా క్లాస్? Very good. బాగా చదువుకుంటారా మీరు? 5 into
స్వామి జర స్వామి.
సీరియస్గా చూస్తున్నావా? బాగున్నా? ఏం చేస్తుంటావు? ఇక్కడ ఆదోనికి వస్తావా?
లేదు సార్, బెంగళూరు, ఇక్కడ పెళ్లి చేసుకున్నాను సార్.
అవునా? అత్తగారింటికి వచ్చినావా? ఈ ఊరు కాదు అందుకని. ఇది ఈ పాప చేయరా? చిన్న బిడ్డ కదరా, చిన్న బిడ్డ చేసి పెట్టండి, చేస్తామా? పేపర్ చేసి నాకు అప్డేట్ చేయ మళ్ళీ. ఇక్కడ చర్చ పెట్టుకుని ఆధార్లో
వాళ్ళకి ఏ నెల పింఛనే లేదు సార్, ఇంకా అసలు పింఛన్ చేయలేదు. ఏ నెల నా కొడుకు చచ్చిపోతే 6 నెలలు ఏ నెలలు.
ఏమప్పా వెల్ఫేర్ సెక్రటరీ గారు?
సార్ రాండి సార్, సీరియస్ సార్.
ఏమప్పా?
చాలా సమస్యలు కనిపించినాయి గ్రామంలో. సాధారణంగా గ్రామాల్లో అసంఖ్యాకమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఏది ప్రయారిటీ బేసిస్ కింద చేయాలా అనేది కూడా ముఖ్యమైనది. ఈరోజు రాగానే ఇక్కడ టాయిలెట్స్ ఇంతకుముందు కట్టి ఉన్నారు, దాన్ని కంప్లీట్ చేసి ఈరోజే ఇనాగ్రేట్ చేసాం. మహిళలు ఏవైతే టాయిలెట్స్ లేవని ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకు టాయిలెట్స్ ఓపెన్ చేయడం జరిగింది. కాకపోతే దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే పాడైపోతే మళ్ళీ దాన్ని కట్టడం సాధ్యం కాదు. గ్రామస్తులు కూడా కొంచెం బాధ్యతగా ఉండాల్సిన అవసరం అది. ప్రభుత్వం టాయిలెట్స్ కల్పిస్తుంది, ప్రభుత్వం స్కూల్ కట్టిస్తుంది, ప్రభుత్వం ఇంకోటి ఇంకోటి కట్టిస్తుంది. వాటిని బాధ్యతగా చూసుకుంటేనే అవి ఉపయోగకరంగా ఉంటాయి, లేకపోతే ఉపయోగం లేకుండా పోతుంది. అలాగే నేను రాగానే ఇక్కడ ఒక దేవుడి ఒక బావి ఉంది. ఆ బావి అంతా కూడా పూడిపోయింది, చెత్త చెదారం అంతా దాన్ని వేసారు. దాన్ని క్లీన్ చేద్దామని మేము అనుకుంటా ఉన్నాం. క్లీన్ చేసి దాన్ని ఫెన్సింగ్ వేసే ప్రతిపాదనల గురించి ఆలోచన చేయమని చెప్పాను. అలాగే అక్కడక్కడ రోడ్లకు సంబంధించిన సమస్య ఉందన్నారు, గ్రామ కంఠానికి సంబంధించిన సమస్య ఉందంటున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ఇండ్ల నుంచి వచ్చేటువంటి డ్రైన్లు, మురికి నీటి కాలువలు ప్రతి ఇంటి దగ్గర కూడా సమస్య కనబడతా ఉంది. దాన్ని మిషన్ తీసుకొని వచ్చి క్లీన్ చేయాలనుకున్నాం. ప్రతి పోలుకు కూడా, ప్రతి లైట్ పోలుకు కూడా తప్పనిసరిగా లైట్ ఉండాలా అనే నిర్ణయానికి చెప్పాం. వెంటనే వేయిస్తారు అది కూడా. అలాగే మిగతా పనులు ఏవైతే గ్రామంలో ఇప్పుడైతే అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ శ్మశానానికి సంబంధించిన దారి ఉంది అంటున్నారు. శ్మశానానికి సంబంధించిన దారిని పక్కన చూస్తే ఒక పెద్ద మనిషి, ఈ ఊర్లో పెద్ద మనిషి అంట ఆయన ఇంత ఇంతెత్తు మట్టి వేసుకో ఉన్నాడు, కింద నీళ్లు గుంతలు గుంతలుగా ఉంది. దానిని సరి చేయాలి. ఊర్లో పెద్ద మనుషులని ఊరికే అధికారం చెలాయిస్తే సరిపోతుందా? ఊర్లో మంచి పనులు కూడా చేయాలి కదా. కాబట్టి ఇవన్నీ కూడా మనం సరి చేసుకోవాలి. వెంటనే పనులు మొదలు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏ గ్రామానికైనా సరే ఆదోని మండలంలో ఉన్నటువంటి 42 గ్రామాలకు, 43 గ్రామాలకు కూడా తప్పనిసరిగా 3 నెలలకు ఒకసారో 6 నెలలకు ఒకసారో తప్పనిసరిగా నేను విజిట్ చేస్తాను. విజిట్ చేసి ఎప్పటికప్పుడు ఆ సమస్యలు తీర్చే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తాం. ఇక్కడ పని మొదలైంది, మార్పు కూడా వస్తుంది.